సింహరాశి ఫలాలు సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం నుండి నాలుగవ తేదీ గురువారం వరకు వివరంగా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులలో సింహరాశి వారి జీవితం ఎలా ఉండబోతోందో, గ్రహాల సంచారం ఏ విధంగా ప్రభావం చూపుతోందో, వ్యక్తిగత అనుభవాలు, చదువులు, ప్రేమ, కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు మరియు వాటికి పరిష్కారాలు వంటి విషయాలను మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చివరగా ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆరోగ్య సమస్యలు, జీవితంలోని కష్టాలను తొలగించేందుకు గాయత్రీదేవి అమ్మవారి ప్రత్యేక మంత్రం వినిపించబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మరి ఆలస్యం వేయకుండా మనం సింహరాశి ఫలాలను ప్రారంభిద్దాం. సింహరాశివారు ధైర్యసాహసాలు, గౌరవం, నిజాయితీతో గుర్తింపు పొందేవారు. వారి హృదయంలో ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన ఆత్మవిశ్వాసం, గర్వభావం నిండి ఉంటుంది. ఈ రాశివారికి అధిపతి గ్రహం సూర్యుడు కాబట్టి ఎప్పటికీ ఇతరుల కంటే ఒక మెట్టు పైగా నిలబడాలనే తపన ఉంటుంది. చిన్నప్పటి నుండి పెద్దవారయ్యేదాకా వారి జీవన ప్రయాణంలో ఒక విధమైన ప్రత్యేకత కనిపిస్తుంది. చాలామంది సింహరాశివారు అనుభవించే విషయమేమిటంటే, కష్టకాలం వచ్చినా తాము సాధించగలమనే నమ్మకం ఎన్నడూ కోల్పోరు. కొన్నిసార్లు వారి గర్వభావం వల్ల ఇతరులతో సంబంధాలు కఠినమయ్యే అవకాశం ఉంటుంది. కాని అదే సమయంలో వారి ఆత్మవిశ్వాసం వారిని మళ్లీ ముందుకు నడిపిస్తుంది. సూర్యుడు అధిపతిగా ఉన్న కారణంగా వీరు ఎప్పుడూ వెలుగులో ఉండాలని కోరుకుంటారు. ఏ పని చేసినా అది అందరి దృష్టిని ఆకర్షించాలి అనే కోరిక బలంగా ఉంటుంది. ఈ లక్షణాల వల్లే వీరిని నాయకులుగా, మార్గదర్శకులుగా అందరూ గుర్తిస్తారు. ఇటీవల మీరు ఎదుర్కొన్న వ్యక్తిగత అనుభవాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, సమాజంలో మీ స్థానం కోసం మీరు చేసిన కృషి ఎంతటి ఒత్తిడిని మోసిందో అనుభవించి ఉండవచ్చు. మీ చుట్టుపక్కల వారు కొన్నిసార్లు మీ శక్తిని అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ మీలోని వెలుగు ఎప్పుడూ వెలిగే దీపంలా ఉంటుందని మీరు గ్రహించాలి. ఈ నాలుగు రోజుల్లో ఆ వెలుగు మరింత బలంగా, మరింత ప్రకాశవంతంగా మారనుంది. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలను వెనక్కి నెట్టి కొత్త ఆరంభానికి సిద్ధమవుతున్నట్లే ఉంది. ఈ ప్రయాణంలో మీకు అవసరమైనది ధైర్యం, సహనం మరియు నమ్మకం మాత్రమే. మీరు కష్టపడితే ఆ కృషి ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఇప్పుడు గ్రహాల సంచారాన్ని గమనిస్తే ఈ కాలంలో చంద్రుడు, సూర్యుడు, బుధుడు ప్రత్యేక ప్రభావం చూపుతున్నారు. చంద్రుడు కొన్ని సందర్భాల్లో మీ మనస్సులో కలత కలిగించవచ్చు. ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ లోపల చిన్న చిన్న ఆందోళనలు తలెత్తే అవకాశముంటుంది. కుటుంబ సంబంధాల్లో అపోహలు రావచ్చు. చిన్న విషయాలకే పెద్ద సమస్యలుగా అనిపించవచ్చు. ఇది చంద్రుని స్వభావం. కానీ మీరు ఆ కలతను ధైర్యంగా ఎదుర్కొంటే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. బుధుడు ఈ రోజుల్లో ఆర్థిక విషయంలో జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాడు. మీరు చేసే ప్రతి లావాదేవీ రెండుసార్లు ఆలోచించి చెయ్యాలి. అనవసర ఖర్చులు చేయకుండా ఉంటే ఆర్థిక స్థిరత్వం కొనసాగుతుంది.
సూర్యుడు మీ రాశి అధిపతి కాబట్టి ఈ సమయంలో ఆయన ప్రభావం బలంగా కనిపిస్తుంది. మీరు గౌరవం, కీర్తి పొందే అవకాశాలు ఉంటాయి. సమాజంలో మీరు చేసే పనికి గుర్తింపు లభిస్తుంది. కొందరికి పదవీ ప్రాప్తి లేదా అధికారులతో అనుకూలత కలగవచ్చు. మీరు ఏ పనినైనా సీరియస్గా తీసుకొని ముందుకు వెళ్లే స్వభావం సూర్యుని ప్రభావం వల్ల మరింత బలపడుతుంది. రాహు కేతువుల ప్రభావం కొంత అసహనం కలిగించినా గురు ఆశీర్వాదం మీకు రక్షణగా ఉంటుంది. మీరు నిరాశ చెందకుండా ముందుకు సాగితే అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఈ నాలుగు రోజులు ఒకవైపు పరీక్షించే రోజులు, మరోవైపు కొత్త మార్గాలను తెరిచే రోజులు. చంద్రుని వల్ల కలిగే మానసిక కలతలను జ్ఞానం, సహనంతో అధిగమిస్తే మీలోని సూర్యుడు వెలిగిపోతాడు. బుధుడు ఇచ్చే ఆర్థిక హెచ్చరికలను గమనించి జాగ్రత్తగా వ్యవహరిస్తే మీరు నష్టాన్ని తప్పించుకోవచ్చు. ఈ గ్రహాల సంచారం మీకు ఒక ముఖ్యమైన పాఠాన్ని చెబుతోంది. జీవితమనేది ఎప్పుడూ సులభంగా ఉండదు. కాని గ్రహాల అనుకూలత, మీ కృషి, మీ నమ్మకం కలిసి ఉన్నప్పుడు మీరు విజయం సాధించగలరు. ఈ కాలంలో మీ హృదయం ఒక్కోసారి బరువెక్కినట్లు అనిపించినా లోపలే ఒక వెలుగు మీకు దారి చూపిస్తుంది. ఆ వెలుగు మీ స్వరూపం, మీలోని సూర్యుడు. మీరు ఆ వెలుగును నమ్మితే ఎంతటి చీకటైనా మీ దారిలో నిలబడలేడు. ఈ అనుభవాలు మీకు జీవితంలో బలమైన పునాది వేస్తాయి. సింహరాశివారు ఎప్పుడూ తమతోనే పోరాడి తమతోనే గెలవడం అలవాటు. ఈ నాలుగు రోజులు కూడా అలాంటి ప్రయాణమే. కొన్నిసార్లు లోపల కలత, బయట ఆత్మవిశ్వాసం. కాని చివరికి విజయం మీదే అవుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు ఒకవైపు సవాళ్లను, మరోవైపు అవకాశాలను కూడా కలిగిస్తాయి. చదువులో ఏకాగ్రతను నిలుపుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ రెండు మరియు మూడు తేదీలలో బద్ధకం, అలసట ఎక్కువగా అనిపించి పుస్తకాలపై మనసు పెట్టడం కష్టతరం కావచ్చు. కాని మనసును కట్టిపడేయగలిగితే ఈ సమయంలో మీరు నేర్చుకున్న విషయాలు చాలా కాలం గుర్తుండిపోతాయి. మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా క్రమశిక్షణతో చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు. ఒక సింహరాశి విద్యార్థి ఎప్పుడూ తాను వెనకబడకూడదనే కోరికతో ముందుకు సాగుతాడు. అదే మీకు ప్రేరణగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఈ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు మీకు ఇచ్చే ఒక మధురమైన మాటే మీలో మళ్లీ చదువు పట్ల ఆసక్తి రగిలించే శక్తిగా మారుతుంది. మీరు ఎదుర్కొనే చిన్న చిన్న ఒత్తిడులు, విసుగులు కేవలం పరీక్షల మాదిరి మాత్రమే. అవి త్వరలోనే పోతాయి. ఈ నాలుగు రోజులు మీరు బలంగా నిలబడితే ముందున్న నెలలో చదువులో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. గురువు అనుగ్రహం మీపై ఉంది కాబట్టి కొత్త విషయాలను గ్రహించగల శక్తి మీలో ఉంటుంది. కేవలం మనసును స్థిరపరుచుకోవాలి. ప్రేమ విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు మీ హృదయాన్ని కొంత పరీక్షించే కాలంగా కనిపిస్తున్నాయి. మీరు ఎంతో మమకారంతో, అంకితభావంతో సంబంధాన్ని కాపాడదలుచుకున్నప్పటికీ చిన్న చిన్న మాటలు పెద్ద అపోహలకు దారితీసే అవకాశం ఉంది. భాగస్వామి పట్ల సహనం, మృదుత్వం ప్రదర్శించడం చాలా అవసరం. సింహరాశివారు సహజంగానే ఆత్మగౌరవం ఎక్కువగా కలిగి ఉంటారు.
కానీ ప్రేమలో కొన్నిసార్లు ఆ గౌరవాన్ని పక్కన పెట్టి భాగస్వామి భావాలను అర్థం చేసుకోవాలి. మీరు పట్టుదలగా గట్టి మాటలు మాట్లాడితే సంబంధంలో చల్లదనం పెరిగే అవకాశం ఉంది. అయితే మీరు హృదయాన్ని కొంచెం నర్మపరిచి మాట్లాడితే పరిస్థితి పూర్తిగా మారుతుంది. ప్రేమలో ఉన్నవారికి సెప్టెంబర్ మూడవ తేదీ ఒక ప్రత్యేకమైన రోజు అవుతుంది. కొత్త ఆరంభాలు, కొత్త అనుభవాలు లేదా విభేదాల తరువాత మళ్లీ దగ్గర కావటం వంటి విషయాలు జరగవచ్చు. మీరు చూపే నిజాయితీ, నమ్మకం, అంకితభావం మీ సంబంధాన్ని మరింత బలపరుస్తాయి. ఇప్పటికే తగువులు ఉన్నవారు ఈ నాలుగు రోజులను ఒక అవకాశంగా తీసుకుని భాగస్వామితో మళ్లీ హృదయపూర్వకంగా మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ప్రేమ అనేది పోటీ కాదు, అది పరస్పర అర్థం చేసుకోవడం. ఈ పాఠాన్ని మీరు ఇప్పుడు గుండెల్లో దించుకుంటే మీ అనుబంధం జీవితాంతం బలంగా నిలుస్తుంది. కుటుంబ విషయాలకు వస్తే ఈ నాలుగు రోజులు సింహరాశి వారికి కొంత పరీక్షించేలా కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న అపోహలు, మాటల తేడాలు పెద్ద చర్చలుగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా డబ్బు లేదా ఆస్తి సంబంధమైన విషయాలు ప్రస్తావనకు వస్తే వాదనలు మరింతగా పెరుగుతాయి. మీ రాశి స్వభావం ప్రకారం మీరు న్యాయం కోసం గళమెత్తే ధైర్యం కలిగి ఉన్నా ఆ కఠినత్వం కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మనసును బాధించవచ్చు. ఈ సమయంలో మీ మాటలు మృదువుగా, సహనంతో ఉండేలా చూసుకోవాలి. కొన్నిసార్లు మీరు వెనక్కి తగ్గడమే గొప్ప విజయమవుతుంది. మీలోని నాయకత్వం, మార్గనిర్దేశక శక్తి కుటుంబానికి అవసరం. కాబట్టి మీరు శాంతితో వ్యవహరిస్తే కుటుంబ సభ్యులు మిమ్మల్ని మరింత గౌరవిస్తారు. చిన్నవారిపై కోపం చూపకుండా వారికి మార్గదర్శకత్వం ఇవ్వడం అవసరం. పెద్దవారి సలహాలు తీసుకుంటే పరిష్కారం త్వరగా లభిస్తుంది. కుటుంబంలో ఆనందం నిలకడగా ఉండాలంటే ప్రతి ఒక్కరి భావాలను గౌరవించడం అత్యంత ముఖ్యం. మీరు అలా చేస్తే ఈ నాలుగు రోజుల్లో వచ్చే తగాదాలు తాత్కాలికంగానే మిగిలిపోతాయి, తర్వాత మరింత బలమైన బంధాన్ని అందిస్తాయి. వివాహ జీవితానికి వస్తే ఈ సమయంలో దాంపత్య సంబంధాలలో కొంత గందరగోళం కనిపిస్తోంది. సూర్యుడు మీ రాశి అధిపతి కావడం వల్ల మీలో గర్వభావం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అది దాంపత్య జీవితంలో సమస్యలకు కారణం కావచ్చు. భాగస్వామితో మీ మాటలు కఠినంగా అనిపించే అవకాశం ఉంది. మీరు అనుకున్నది చెప్పకపోయినా మీ ముఖంలో కనిపించే ఆత్మగర్వం కొన్నిసార్లు భాగస్వామికి బాధ కలిగించవచ్చు. ఈ రోజుల్లో మీరు సహనం ప్రదర్శించి మృదువుగా మాట్లాడితే చాలా సమస్యలు ఎదువే రాకముందే పరిష్కారమవుతాయి. ఒకరికొకరు అర్థం చేసుకోవడం, పరస్పర గౌరవం చూపించడం చాలా అవసరం. కొన్నిసార్లు మీరు ఒక అడుగు వెనక్కి వేసి భాగస్వామికి ప్రాధాన్యమిస్తే అది సంబంధాన్ని మరింత బలపరుస్తుంది.
వివాహం కోసం ఎదురుచూస్తున్నవారు కూడా ఈ నాలుగు రోజులు ఆశాజనకంగా భావించవచ్చు. సెప్టెంబర్ నాలుగు తరువాత కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. కొత్త సంబంధాలు, కొత్త పరిచయాలు దారితీయవచ్చు. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా పెద్దవారి సలహా తీసుకుంటే మరింత మంచిది. సింహరాశి వారికి వివాహ జీవితమంటే కేవలం బంధం మాత్రమే కాదు, అది గౌరవం, ప్రేమ, అంకితభావం కలయిక. మీరు ఆ సత్యాన్ని హృదయంలో పెట్టుకుని ఈ రోజులు గడిపితే మీ దాంపత్య జీవితం మరింత సుఖసమృద్ధిగా మారుతుంది. ఉద్యోగ విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత కలిగిన కాలంగా కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు కొంతమేరకు ఫలితాన్ని ఇవ్వబోతోంది. సెప్టెంబర్ ఒకటి, రెండు తేదీలలో ముఖ్యంగా మీ పనితీరును పైవర్గాధికారులు గమనించే అవకాశం ఉంది. మీరు చేసిన కష్టాన్ని గుర్తించి ప్రోత్సాహకరమైన మాటలు వినిపించవచ్చు. అది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది. సింహరాశివారు సహజంగానే బాధ్యతాయుతంగా నాయకత్వ లక్షణాలతో వ్యవహరించే వ్యక్తులు. మీరు ఏ పనిని చేసినా దాన్ని పూర్తిస్థాయిలో చేయాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణం కారణంగానే మీ సహోద్యోగులు మిమ్మల్ని మరింత గౌరవంతో చూడబోతున్నారు. కానీ ఈ కాలంలో ఒక జాగ్రత్త అవసరం. మీరు చెప్పే మాటలు కొన్నిసార్లు గట్టిగా అనిపించవచ్చు. అది సహోద్యోగులతో చిన్న చిన్న అపోహలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు చెప్పే ప్రతి మాటలో మృదుత్వం కలగలిపి మాట్లాడితే మరింత మిత్రభావం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. అధికారి స్థాయిలో ఉన్నవారికి ఇది మంచి గుర్తింపు దక్కించే కాలం. మీ సలహాలు, మీ నిర్ణయాలు పనిలో ఉపయోగపడుతాయి. మీరు చూపే క్రమశిక్షణ, సమయపాలన మీ ప్రతిష్టను మరింతగా పెంచుతాయి. కానీ ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే మీరు చేసే ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు ఆర్థికపరంగానా లేక వృత్తిపరంగానా కొంత ఇబ్బందులు కలిగించవచ్చు. మీరు సహనంతో ముందుకు సాగితే ఈ కాలంలో వచ్చిన అవకాశాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ కాలం కొంత ఆశ కలిగించవచ్చు. సెప్టెంబర్ మూడు, నాలుగు తేదీలలో మీరు ఆశించిన సమాచారం రాబోయే అవకాశముంది. అయితే మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ ప్రతిభను ప్రదర్శించే విధంగా ప్రిపేర్ అయితే మాత్రమే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఉద్యోగంలో పదోన్నతి కోసం ఎదురుచూస్తున్నవారు కూడా ఈ కాలంలో మంచి సంకేతాలు పొందవచ్చు. మీరు చూపే నిజాయితీ, కృషి, అంకితభావం తప్పకుండా గుర్తింపు పొందుతుంది. సింహరాశివారు పనిలో తమ గౌరవాన్ని అత్యంత ప్రాధాన్యంగా భావిస్తారు. కొన్నిసార్లు గౌరవం కోసం మీరు చేసే కృషి మీ ఆరోగ్యంపైనా ప్రభావం చూపే అవకాశం ఉంది. రాత్రివేళ ఆలస్యంగా పనిచేయడం, ఒత్తిడిని మోసుకోవడం వలన శరీరం అలిసిపోవచ్చు. మీరు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ పనిచేయడం ముఖ్యం. ఆరోగ్యం బలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు మీ ప్రతిభను పూర్తిగా ప్రదర్శించగలరు. ఈ నాలుగు రోజులు ఒక సవాల్లా ఉన్నా అదే సమయంలో మీ ప్రతిభను నిరూపించుకునే ఒక వేదిక కూడా.
మీరు కష్టపడి పనిచేసి ఫలితం రాకపోయిన సందర్భాలు గతంలో ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. మీరు చేసిన కృషి ఒక్కొక్కటిగా మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఈ కాలంలో మీకు వచ్చే ప్రతి అవకాశం ఒక కొత్త మెట్టుపైకి తీసుకెళ్లే శక్తిని కలిగి ఉంటుంది. మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే రాబోయే నెలల్లో మీ వృత్తి జీవితంలో విశేషమైన మార్పులు చోటు చేసుకుంటాయి. సింహరాశి వారి హృదయంలో ఒకే ఒక్క నమ్మకం ఉంటుంది: నేను చేసిన కృషి వృధా కాదు. ఈ నమ్మకం ఈ రోజుల్లో మరింత బలపడుతుంది. మీరు పనిలో ఎదుర్కొనే చిన్న చిన్న సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని సహనంతో వ్యవహరించినప్పుడు మీ భవిష్యత్తు విజయానికి పునాది పడుతుంది. కాబట్టి ఈ రోజులను జాగ్రత్తగా కానీ ధైర్యంగా వినియోగించుకోండి.
వ్యాపార విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఒకవైపు కొత్త అవకాశాలు తలుపు తడుతుంటే, మరోవైపు జాగ్రత్తగా వ్యవహరించకపోతే అనుకోని సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. వ్యాపారం చేసే సింహరాశివారు సహజంగానే ధైర్యం, దూకుడు కలిగినవారు. పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో వెనకడుగు వెయ్యరు. కానీ ఈ సమయంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని రెండుసార్లు ఆలోచించి లాభ నష్టాలను గమనించి ముందుకు వెళ్లడం చాలా అవసరం. తొందరపాటు ఒప్పందాలు, అనుభవం లేని వ్యక్తుల సలహాలు ఈ కాలంలో నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. మీరు ఏ నిర్ణయమైనా కుటుంబ పెద్దల సలహాతో, అనుభవజ్ఞుల సూచనతో తీసుకుంటే తప్పక మంచి ఫలితాలు పొందుతారు. పాత వ్యాపారాల్లో మీరు చేస్తున్న కృషికి ఈ సమయంలో కొంత ప్రతిఫలం రావచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ రెండు, మూడు తేదీలలో కొత్త కస్టమర్లు పరిచయం కావడం, పాత సంబంధాలు తిరిగి బలపడటం జరుగుతుంది. ఇది మీ వ్యాపారానికి స్థిరత్వాన్ని కలిగిస్తుంది. అయితే కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకునేవారు ఈ నాలుగు రోజుల్లో కొంత ఆగి ఆలోచించడం మంచిది. ఈ సమయం ప్రారంభానికి అనుకూలం కాకపోయినా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది. మీరు చేసే ప్రణాళికలు, ఆలోచనలు రాబోయే నెలల్లో మీకు విజయాన్ని అందిస్తాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో అపోహలు, తగాదాలు తలెత్తే అవకాశం ఉంది. భాగస్వామి మాటల్లో కఠినతనం, మీ మాటల్లో ఆత్మగౌరవం కలిసిపోతే అనవసరంగా పెద్ద సమస్యగా మారవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు శాంతంగా స్పందించి సహనంతో వ్యవహరిస్తే పరిస్థితి సులభంగా చెక్కబడుతుంది. మీరు చూపే సహనం, నిజాయితీ భాగస్వామి హృదయాన్ని మార్చగలదు. వ్యాపారంలో నమ్మకం, విశ్వాసం అన్ని వాటికంటే ముఖ్యమైనవి. మీరు ఆ బంధాన్ని నిలబెట్టుకుంటే మీ వ్యాపారం కొత్త శిఖరాలను చేరుతుంది. డబ్బు విషయంలో ఈ రోజులు కొంత ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. అనుకోని ఖర్చులు రావడం లేదా పెట్టుబడులు సకాలంలో తిరిగి రాకపోవడం వంటి సమస్యలు ఎదురవ్వచ్చు. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ కష్టాలను అధిగమించగలరు. సూర్యుని అనుకూలత మీకు కీర్తి, గౌరవం ఇవ్వబోతోంది కాబట్టి వ్యాపారంలో మీ పేరు పెరుగుతుంది. అదే సమయంలో బుధుని ప్రభావం ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరమని హెచ్చరిస్తోంది. ప్రతి రాతపూర్వక పత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించి అప్పు, అప్పుకాపై నిర్ణయం తీసుకోవాలి.
సింహరాశివారు ఎప్పుడూ వ్యాపారంలో పెద్ద లక్ష్యాలు పెట్టుకుని ముందుకు సాగుతారు. కొన్నిసార్లు ఆ కలలు వాస్తవానికి కొంత దూరంగా ఉన్నా ఆత్మవిశ్వాసం వలన వాటిని సాధించే దారులు కనిపిస్తాయి. ఈ రోజులు మీకు అదే పాఠాన్ని నేర్పబోతున్నాయి. మీరు పెద్ద కలలు కనవచ్చు, కాని వాటిని సాధించడానికి క్రమపద్ధతిగా ప్రణాళికలు వేసుకోవాలి. మీరు చూపే క్రమశిక్షణ, కృషి, ధైర్యం మీ వ్యాపారాన్ని ముందుకు నడిపే ప్రధాన శక్తులవుతాయి. ఈ సమయంలో కొంతమంది సింహరాశివానికి వ్యాపారంలో విదేశీ అవకాశాలు కూడా రావచ్చు. కొత్త సంబంధాలు ఏర్పడవచ్చు. మీరు చూపే నిజాయితీ, నమ్మకం వల్ల ఆ వ్యక్తులు మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపుతారు. అయితే ప్రతి సంబంధాన్ని జాగ్రత్తగా పరిశీలించి నమ్మకం సంపాదించాకే ముందుకు తీసుకెళ్లాలి. వ్యాపారం అనేది కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, అది నమ్మకాన్ని, కృషిని, సంబంధాలను కాపాడుకోవడం కూడా. ఈ నాలుగు రోజులు ఆ పాఠాన్ని మరింత బలంగా గుర్తుచేస్తున్నాయి. మీరు సహనంతో జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ కాలంలో ఎదురయ్యే సమస్యలు తాత్కాలికమవుతాయి. తర్వాత మీరు పొందే విజయం ఆ కష్టాలను మరిపిస్తుంది. సింహరాశివారు సహజంగానే నేను చెయ్యగలను అనే ధైర్యంతో ముందుకు సాగుతారు. అదే ధైర్యం మీ వ్యాపార ప్రయాణంలో విజయాన్ని అందించే కాంతిగా మారుతుంది. ఈ రోజులను ఒక పరీక్షలా భావించండి. ఆ పరీక్షలో మీరు జాగ్రత్త, సహనం, క్రమశిక్షణతో గెలిస్తే భవిష్యత్తులో మీ వ్యాపారం మరింత బలంగా నిలబడుతుంది.
ధనం, ఆర్థిక విషయాల పరంగా చూస్తే ఈ నాలుగు రోజులు సింహరాశివారికి కొంత ఒత్తిడి, కొంత ఉపశమనం కలిగించే సమయంగా కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన ఖర్చులు, అనుకోని అవసరాలు ఇప్పుడు మళ్లీ మీ ముందుకొచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సెప్టెంబర్ మూడున ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఆ రోజు అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇల్లు, కుటుంబం లేదా వ్యక్తిగత అవసరాల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ ఖర్చులు తప్పించలేని పరిస్థితుల్లా కనిపించినా మీరు ముందుగానే ఆలోచించి నియంత్రణలో ఉంచితే చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. సింహరాశివారు సహజంగానే గౌరవం, ప్రతిష్ట కోసం ఖర్చు చేయడంలో వెనుకాడరు. కానీ ఈ సమయంలో ఆ గౌరవం కోసం అధిక ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. మీరు చేసే ప్రతి ఖర్చు మీ భవిష్యత్తు స్థిరత్వానికి ప్రభావం చూపుతుంది. కాబట్టి అవసరమైతే ఖర్చు చేయాలి, కానీ ఆవేశంలో చేసే ఖర్చులను పూర్తిగా దూరంగా పెట్టాలి. ఆదాయపరంగా ఈ నాలుగు రోజులు కొంత ఉపశమనం కలిగించవచ్చు. మీ కృషి వల్ల కొన్ని కొత్త మార్గాల్లో డబ్బు రావడం లేదా పాత అప్పులు తిరిగి రావడం జరగవచ్చు. ఇది మీకు కొంత ఊరటను ఇస్తుంది. కానీ వచ్చిన డబ్బును వృధా చేయకుండా భవిష్యత్తు అవసరాల కోసం నిల్వ చేసుకుంటే మీరు ఆర్థిక స్థిరత్వం పొందగలుగుతారు. ఈ సమయంలో మీరు చేసే పొదుపులు రాబోయే నెలల్లో పెద్ద సహాయం చేస్తాయి. సూర్యుని అనుకూలత మీకు కీర్తిని ఇవ్వబోతున్నందున మీ పేరు, ప్రతిష్ట పెరుగుతుంది. ఆ ప్రతిష్ట కారణంగా మీకు కొత్త ఆదాయ మార్గాలు కూడా ఏర్పడవచ్చు. కానీ బుధుని ప్రభావం మీకు ఒక హెచ్చరిక ఇస్తోంది. లావాదేవీల్లో జాగ్రత్త వహించాలి. ఎవరి మాట నమ్మి డబ్బు పెట్టుబడి పెట్టకూడదు. ఒప్పందాలను పూర్తిగా చదివి, ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మాత్రమే నష్టం తప్పించుకోవచ్చు. అప్పుల విషయంలో కూడా ఈ సమయంలో కొంత ఉపశమనం దక్కే అవకాశం ఉంది.
గతంలో తీసుకున్న అప్పులు మీపై ఒత్తిడి పెంచి ఉండవచ్చు. కానీ ఇప్పుడు సూర్యుని కిరణాలు మీకు మార్గం చూపిస్తున్నాయి. కొత్తగా వచ్చిన ఆదాయం లేదా కుటుంబ సహకారం వల్ల కొంతమేరకు అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆర్థికంగా మీరు తేలికపడతారు. ఈ సమయంలో మిగిలిన అప్పులను తీర్చడమే కాకుండా మళ్లీ కొత్త అప్పులలో పడకుండా జాగ్రత్తపడాలి. అప్పు తాత్కాలిక ఉపశమన ఇచ్చినప్పటికీ అది భవిష్యత్తులో మళ్లీ భారమవుతుంది. కాబట్టి జాగ్రత్తగానే వ్యవహరించాలి. ధన సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో ఆందోళన చెందవచ్చు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ధనం అనేది ఒక ప్రవాహం లాంటిది. అది ఒకసారి తగ్గిపోతే మరొకసారి మళ్లీ వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం, కృషి, సహనం కలిస్తే ఆ ప్రవాహం మళ్లీ మీ వైపు తిరుగుతుంది. మీరు ఇప్పుడు సహనంతో, నియంత్రణతో ఉండి ఈ కాలాన్ని అధిగమిస్తే రాబోయే రోజుల్లో ఆర్థిక సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఈ సమయంలో కొన్ని సాధారణ పరిహారాలు చేయడం వల్ల కూడా మీ ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నీరు పారించడం, ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించడం మీ మనసుకు శాంతి ఇచ్చి ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. శనివారం రోజున తిలతర్పణం చేయడం, ఆవుపాలు లేదా ఆహారం పేదవారికి దానం చేయడం వల్ల ధన సంబంధిత అడ్డంకులు తగ్గుతాయి. మీరు చేసే ఈ చిన్న చిన్న ఆచారాలు మీలోని నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. సింహరాశివారు ఎప్పుడూ పెద్ద కలలు కంటారు, పెద్ద లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్యాలను సాధించడానికి ధనం ఒక సాధనం మాత్రమే, అది గమ్యం కాదు అని గుర్తుంచుకోవాలి. మీరు ధనాన్ని సరిగ్గా వినియోగిస్తే అది మీకు గౌరవం, సుఖం, స్థిరత్వం అందిస్తుంది. కాని అదుపు తప్పితే అది సమస్యల మూలమవుతుంది. ఈ నాలుగు రోజులు మీకు ఆ పాఠాన్ని నేర్పించబోతున్నాయి. మీరు జాగ్రత్తగా ఖర్చు చేసి తెలివిగా పొదుపు చేస్తే రాబోయే రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఈ కాలాన్ని ఒక పరీక్షలా భావించండి. మీరు ఈ పరీక్షలో సహనం, నియంత్రణ, క్రమశిక్షణతో గెలిస్తే భవిష్యత్తులో ఆర్థికంగా మీరు మరింత బలంగా నిలుస్తారు. డబ్బు కష్టాలు తాత్కాలికమే, కానీ మీరు చూపే ధైర్యం, సహనం శాశ్వతమైనవి. కాబట్టి ఈ రోజులను ధైర్యంగా ఎదుర్కొని భవిష్యత్తులో వెలుగు నిండిన జీవితం కోసం పునాది వేయండి. సమస్యలు ప్రతి మనిషి జీవితంలో తప్పనిసరిగా ఎదురవుతాయి. సింహరాశి వారికి ఈ నాలుగు రోజుల సమయంలో ఆర్థిక ఒత్తిడి, కుటుంబ సమస్యలు, వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, మనసులో కలిగే ఆందోళనలు కాస్త ఎక్కువగా అనిపించవచ్చు. కానీ సమస్యలు శాశ్వతం కావు. అవి మనల్ని పరీక్షించడానికి మాత్రమే వస్తాయి. ఈ సమయంలో మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. పరిష్కారం కోసం మీరు ఆలోచన, సహనం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. సమస్యను చూసి భయపడటం లేదా వదిలేయడం కాదు, దాన్ని ఎదుర్కోవడమే మీ శక్తిని పెంచుతుంది.
సింహరాశివారు సహజంగానే గెలుపు కోసం పుట్టినవారు. మీ సమస్యలు ఎన్ని పెద్దవైనా మీరు వాటిని జయించే శక్తి కలిగి ఉంటారు. సమస్యలు అనేవి మీ బలహీనతలు బయటకు తీయడానికి కాదు, మీలోని శక్తిని మరింత బలపరచడానికి వస్తాయి. మీరు చూపే ధైర్యం, సహనం, నమ్మకం మాత్రమే మీ నిజమైన శక్తి. ఈ నాలుగు రోజుల్లో సమస్యలు ఎదురైనా వాటి పరిష్కారం కూడా మీకు దొరుకుతుందని నమ్మండి. మీరు విశ్వాసంతో ముందుకు సాగితే ప్రతి సమస్య పరిష్కారమవుతుంది. జీవితాన్ని ఒక పాఠశాలలా భావించండి. సమస్యలు అనేవి పరీక్షలు, పరిష్కారాలు అనేవి ఫలితాలు. మీరు ఈ పరీక్షలను సమర్థంగా రాస్తే భవిష్యత్తులో మీరు మరింత బలంగా, మరింత స్థిరంగా ముందుకు వెళ్తారు. కాబట్టి ధైర్యంగా, సహనంగా ఈ సమస్యలను ఎదుర్కొని వాటిని పరిష్కరించండి. ఆ పరిష్కారాలు మీ భవిష్యత్తును వెలుగులతో నింపుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం కోసం ముందుగా మనసును ప్రశాంతంగా ఉంచడం అవసరం. ఆందోళనలో తీసుకునే నిర్ణయాలు తప్పులు చేస్తాయి. మీకు ఎదురైన సమస్యను ప్రశాంతంగా విశ్లేషించి దానికి కారణమేమిటి అని ఆలోచిస్తే దాని పరిష్కారం కూడా మీకే కనబడుతుంది. సింహరాశివారికి సహజంగా ఒక నాయకత్వ గుణం ఉంటుంది. అదే గుణాన్ని ఈ సమస్యల సమయంలో ఉపయోగించాలి. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళితే మీ కుటుంబ సభ్యులు, మిత్రులు కూడా మీకు తోడ్పడతారు. కుటుంబ సమస్యలకు పరిష్కారం కోసం మీరు మాటల్లో మాధుర్యం చూపడం చాలా ముఖ్యం. ఒక చిన్న వాగ్వాదం కూడా పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు కోపాన్ని అదుపులో పెట్టి మృదువైన మాటలతో సమస్యలను శాంతియుతంగా పరిష్కరించాలి. మీరు చూపే సహనం మీ కుటుంబ బంధాలను మరింత బలపరుస్తుంది. ప్రేమలో ఎదురయ్యే అపార్థాలను పరిష్కరించడానికి కూడా ఇదే పద్ధతి ఉపయోగపడుతుంది. ఒక చిన్న వివరణ, ఒక చిన్న క్షమాపణ కూడా పెద్ద సమస్యను పరిష్కరించగలదు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం కోసం మీరు ఖర్చులను నియంత్రించడం చాలా అవసరం. వృధా ఖర్చులను తగ్గించడం, పొదుపు పెంచడం, పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మీకు పెద్ద ఉపశమనమిస్తుంది. అప్పుల్లో ఉన్నవారు ఈ సమయంలో కొత్త అప్పులు తీసుకోవడం నివారించాలి. ఉన్న అప్పులను క్రమంగా తీర్చే ప్రయత్నం చెయ్యాలి. దానికి తోడు ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి నీరు పారించడం, ఆదిత్య హృదయం పఠించడం ధన సమస్యలు తగ్గించడంలో చాలా సహాయపడతాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం కోసం మీరు సహచరులతో మంచి సంబంధాలు కొనసాగించాలి. మీ ప్రతిభను చూపించడానికి సరైన సమయం రాబోతుందని నమ్మకం పెట్టుకోవాలి. ఒకటి రెండు రోజుల సమస్యలు మీ భవిష్యత్తును ఆపలేవు. మీరు క్రమశిక్షణతో పనిచేస్తే సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. వ్యాపారంలో లావాదేవీలు చేస్తూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. క్రమంగా మీరు మీ వ్యాపారాన్ని స్థిరపరచగలుగుతారు.
ఈ సమయంలో ఆధ్యాత్మిక పరిహారాలు కూడా చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజు ఉదయం గాయత్రీ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం మీకు మానసిక శాంతిని ఇస్తుంది. శనివారం రోజున పేదవారికి భోజనం పెట్టడం, నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శనిదోషాలు తగ్గుతాయి. ఆదివారం రోజున సూర్యారాధన చేయడం, ఎరుపు పూలను సూర్యుడికి సమర్పించడం మీ ప్రతిష్టను, శక్తిని పెంచుతుంది. మంగళవారం రోజున హనుమంతుణ్ణి ప్రార్థించడం వల్ల ధైర్యం పెరుగుతుంది, సమస్యలను ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. గాయత్రీ మంత్రం అనేది సృష్టిలోని అత్యున్నత శక్తిని మనస్సులోకి ఆహ్వానించే మహత్తర మంత్రం. ఇది కేవలం ఒక మంత్రమే కాదు, మన ఆత్మను శుద్ధి చేసే, మన ఆలోచనలకు వెలుగునిచ్చే దివ్యశక్తి. సింహరాశివారు సహజంగానే సూర్యుడి ప్రభావంలో ఉంటారు. గాయత్రీ మంత్రం సూర్యుని కాంతిని, శక్తిని, జ్ఞానాన్ని ప్రతిబింబించే మంత్రం కాబట్టి ఈ రాశివారికి ఇది మరింత మంగళప్రదమవుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో భక్తితో, ఆత్మసమర్పణతో జపిస్తే జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోయి మనస్సులో అపారమైన శాంతి కలుగుతుంది. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ గాయత్రీ మంత్రం మనలోని చీకటిని తొలగించి జ్ఞానదీప్తిని వెలిగిస్తుంది. ఉద్యోగంలో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోవాలంటే, వ్యాపారం విజయవంతం కావాలంటే, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే, ఆరోగ్య సమస్యలు తగ్గిపోవాలంటే ఈ మంత్రం ఒక అపూర్వమైన పరిష్కారం. మనం ఈ మంత్రాన్ని జపించే ప్రతిసారి అది కేవలం మన మాటల్లోనే కాకుండా మన హృదయంలోనూ ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది. ఆ స్ఫూర్తి మనల్ని ముందుకు నడిపించే శక్తిగా మారుతుంది. ఈ మంత్రాన్ని నమ్మకంతో జపిస్తే మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. అనేక మంది సింహరాశివారు ఇటీవల ఎదుర్కొన్న సమస్యలు, ఉద్యోగంలో ఉన్న ఒత్తిడులు, కుటుంబంలో ఉన్న చిక్కులు అన్నీ ఈ మంత్రం జపం ద్వారా మెల్లగా పరిష్కారం దిశగా వెళ్తాయి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక శక్తి మాత్రమే కాదు, మన జీవితాన్ని సక్రమంగా నడిపించే ఒక మార్గదర్శి. గాయత్రీదేవి అనేది జ్ఞానమూర్తి, సత్యమూర్తి, దయామూర్తి. ఆమె కరుణ దృష్టి పడిన వారికి అజ్ఞానం తొలగిపోతుంది, ధైర్యం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. సింహరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో గాయత్రీ మంత్రం ఒక రక్షణ వలయంలా ఉంటుంది. ప్రతి ఉదయం ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు భక్తితో జపించండి. అది మీకు విజయాన్ని మాత్రమే కాదు, మనశ్శాంతిని కూడా అందిస్తుంది. కష్టకాలంలో ఈ మంత్రం మీకు ఒక ఆధ్యాత్మిక ఆధారంగా నిలుస్తుంది. భగవతీ గాయత్రి మీకు శక్తి, ధైర్యం, విజయం ప్రసాదించుగాక.